ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, సమస్యలు, బాధలు అనుకుంటూ ఉంటారు. సుఖదుఖాలు కలిసి ఉంటాయంట. మన జీవితంలో సుఖం వచ్చినా ఎక్కువ కాలం ఉండదు, సంతోషం వచ్చినా ఎక్కువ కాలం ఉండదు. సుఖము దుఃఖము రెండు కలిసి లేకపోతే ఈ జీవితం ఏంటో అర్థం కాదు ఎవరికి. అందుకే దేవుడు ఈ రెండింటినీ కలిపి ఇస్తున్నాడు మనందరికీ. యోబు కష్టములోనూ దేవునితోనే ఉన్నాడు, సంతోషంలో కూడా దేవునిలోనే ఉన్నాడు. ఈ రెండు దేవుని వల్లే కలుగుతున్నాయని చెప్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, బాధ వెనకాల సంతోషము, సంతోషం వెనకాల బాధ, ఈ రెండు ఉంటాయి. ఏది ఉన్నా మనం దేవునిలోనే ఉండాలి. నా యేసయ్య ఏమంటున్నాడంటే ప్రసంగి రాసిన పత్రిక 7వ అధ్యాయం 14వ వచనంలో, సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడని ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా.